ముందుగా my big brother Padma Vibhushan గ్రహీత మెగాస్టార్ చిరంజీవి గారికి thank you sir, welcome welcome to our success party. And Chiranjeevi గారి గురించి చెప్పాలంటే why we love him so much, why we all love him, why the whole film industry, the Indian film industry loves him. Vikram cinema చాలా పెద్ద హిట్ అయినప్పుడు కమల్ హాసన్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన్ని ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి ఆయన పంపించారు. అలాగే ఆమిర్ ఖాన్ హిందీ నుంచి వచ్చినప్పుడు మ్, ఆ, ఆయన ఆ, ఆమిర్ ఖాన్ గారు ఫిలింని సపోర్ట్ చేయాలంటే ఆయన ఉండి పక్క నుండి దాన్ని సపోర్ట్ చేశారు. అంతేకాదు, small film, big film, any film, anybody goes to his house and say give me support, మాకు ఓ, మీ చేయి కావాలి, మంచి చేయి కావాలి అనగానే ఆయన ఇమ్మీడియట్గా సపోర్ట్ చేస్తారు. That's why we all love you sir, Chiranjeevi garu. Thank you for coming. Yeah, and of course రెండు ఈవెంట్స్ అయిపోయినాయి. అందరినీ thank you, thank you, thank you, thank you అని చెప్పి చెప్పి అండ్ మా శేఖర్ కమ్ముల గారితో పుస్తకం పట్టుకు వస్తారు. But so thank you to everybody. And there is one person I really really want to thank is our Kubera Shekhar Kammula garu. నేను ఇంతకుముందు అన్నాను, నిన్న ప్రెస్ మీట్లోనూ అన్నాను, ఇవాళ అంటున్నాను, this is Shekhar Kammula's film and nobody's film. And Shekhar Kammula garu thriller తీసి thriller with a humanitarian touch and a social message ఎలా కుదిరిందండి ఇది? <laughs> రెండు వర్కౌట్ అవ్వవు, మీకే కుదిరింది అది. And you are the only person who can do that. And ఈ సినిమాలో అందరూ పాత్రలు, nobody is name or anything. Shyamala అంటున్నట్టు, సారీ, Deepak, Deva, Sameera, all all characters. నాకు నిన్న ప్రెస్ మీట్లో ఎవరో ఎందుకు ఆ జర్నలిస్ట్ నాగేంద్ర అనుకుంటా, he asked me why did you do this character, ఎందుకు ఈ క్యారెక్టర్ చేశారు చేశావు అని అడిగారు. నాకు శేఖర్ కమ్ముల గారు ఈ సినిమా చెప్పడానికి వచ్చినప్పుడు మ్, మ్, దీపక్ క్యారెక్టర్ చెప్పారు, అఫ్ కోర్స్ హోల్ ఫిలిం చెప్పారు. దీపక్ క్యారెక్టర్ చుట్టూ అన్ని క్యారెక్టర్స్ తిరుగుతున్నాయి. That seems to be the అది ఒక pivot pivotal point. I mean it's central point.
ఈ సినిమా నా సినిమా కదా అనుకుని చేశాను అని చెప్పాను. దాన్ని తీసుకెళ్ళి మన వెబ్సైట్స్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు సినిమాకు ముందు శేఖర్ కమ్ముల సినిమా అంటున్నాడు, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది నా సినిమా అంటున్నాడు అని దీని మీద మీమ్స్ చేసి అది చేసి పంపారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ సినిమా దేవా సినిమా, దేవా దేవా cinema, not Dhanush cinema, Deva's film. This film is Deepak's film. ఈ సినిమా సమీరా సినిమా, ఈ సినిమా ఖుష్బు సినిమా, ఈ cinema Khelu cinema. Everybody, everybody, it's everybody's film, but most of all it belongs to Shekhar Kammula.
ఈ క్షణం ఇది నా సక్సెస్ మీట్లా అనిపిస్తుంది. అలాంటి ఓవర్వెల్మింగ్గా నేను ఒక ఆనందం పొందుతున్నాను. ఎందుకో తెలీదు, ఇక్కడ కావలసిన ఉన్న ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఎంతో కొంత ఎప్పటి నుంచో పరిచయం ఉన్నవాళ్ళు, ఎంతో ఆత్మీయత ఆప్యాయత పంచుకున్నవాళ్ళు. సో వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తుంటే కనుక ఇది నా ఆనందంలో అనిపిస్తుంది. ఈ సక్సెస్ మీట్ నా సక్సెస్ మీట్లా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ గెస్ట్గా రాలేదు, మీలో ఒక పార్ట్గా, మీలో ఉన్న ఒక మీ ఆత్మీయుడిగా ఇక్కడికి వచ్చాను. అండ్ ఈ సినిమాకి ముందు నేను నాకు కలిసినప్పుడు ఎట్లా ఉంది ఏంటి సినిమా మీ రాబోతుంది కదా అంటాను. డిఫరెంట్ క్యారెక్టర్ నేను అటెంప్ట్ చేశాను. And Dhanush is a lead character. అంటే అదే నాకు ఎట్లాగా ఒప్పుకున్నామంటే తెలియదండి. రెగ్యులర్గా ఈ హీరో క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ చేస్తూ నాకు ఎక్కడో కొంచెం డిఫరెంట్గా చేయాలని ఉంది, కొత్త హొరైజన్ గేట్లు ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఈ సినిమా నాకు అలా ఉపయోగపడుతుందని అనిపిస్తుంది. అంటే దాని వాళ్ళ సినిమా చూశాను, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. తను కూడా అదే అక్నాలెడ్జ్ చేశాడు. ఈ సినిమా తర్వాత ఒక నలభై ఏళ్ళు ఉంటాను ఇందాక తను అన్నమాట వాస్తవం. నటుడుగా ఎంత ఎక్కువ కాలం మనం జీవిస్తాం అనేది తప్ప ఒక హీరోగానే పట్టుకుని ఇలాగే ఉండాలి అనుకోవటం అనేది కరెక్ట్ కాదు. అండ్ ఇలాంటి క్యారెక్టర్ ఎంత బాగా చేశాడంటే నేను తర్వాత తర్వాత చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సినిమా శేఖర్ కమ్ముల ఏ ధైర్యంతో నాగుని అడిగాడు, నాకు ఏమి ఊహించుకుని ఫ్యూచర్లో ఈ క్యారెక్టర్ చేస్తాను ఒప్పుకున్నారు. ఇదే ఫస్ట్ సక్సెస్ అని నేను భావిస్తున్నాను ఈ సినిమాకు. ఆ తర్వాత ఇంకా ఈ క్యారెక్టర్ ధనుష్ తప్ప ఇంకెవరిని ఊహించుకోలేము. ధనుష్ ఒక్కడే దీన్ని న్యాయం చేయగలడు. తన పెర్ఫార్మెన్స్ అనిపించింది క్యారెక్టర్ చూసిన తర్వాత. నిజంగానే తిరుపతిలో షూట్ సినిమా చూస్తుంటే తిరుపతిలో ఓపెన్ చేసినప్పుడు కింద ఒక యాక్సిడెంట్ అయ్యే ముందు బెగ్గర్స్లో కూర్చున్నప్పుడు ధనుష్ అని గుర్తించాలి, నాకు ఆ పరిగెత్తేంతో నాకు గుర్తించలేకపోయాను. అంతగా క్యారెక్టర్లో you you involve so much, నీ గెటప్ కానీ అన్నీ కానీ. సో అంటే అక్కడ తెలిసిపోతుంది తన డెడికేషన్ ఏమిటి ఆర్టిస్ట్ గారు అది.
అండ్ ఈ సినిమా ఈ ఇది నేను ఒక ఎక్స్పీరియన్స్ తప్ప నాకు ఒక సినిమాగా నేను చూడలేదు, ఒక వాస్తవంగా జరుగుతున్నదిగా అనిపించింది నాకు. అండ్ శేఖర్ కమ్ముల డీటెయిల్డ్గా నేను మిగతా అందరి నుంచి మాట్లాడే ముందు అసలు నువ్వేమిటి, నీ ఆలోచన విధానం ఏమిటి అనేది it's entirely different. ఇరవై ఐదు సంవత్సరాల పాటు నువ్వు అనుకున్న విధంగా, నువ్వు అనుకున్న క్యారెక్టర్స్ తోటి, నువ్వు అనుకున్న కంటెంట్ తోటి పది సినిమాల కంటే ఎక్కువ చేయకపోయినా సరే ఒక్కొక్కటి ఒక ఆణిముత్యంలాగా చేసుకుంటూ ప్రజల గుండెలో, ప్రేక్షకుల గుండెలో ఒక సుస్థిరమైన స్థానం ఏర్పరచుకున్నావు. ధనుష్ని దేవా దేవా అంటున్నారు, నా ఫ్రెండ్ ఏమో దీపక్ దీపక్ అంటున్నారు తప్ప పేర్లు పెట్టి ఎవరు పిలవట్లేదు, గుర్తుంచుకోవట్లేదు. గబుక్కుని దేవాని వస్తుంది. నాకు అలాగే అనిపిస్తుంది ఇప్పుడు. అంటే క్యారెక్టర్ని అంతగా ప్రొజెక్ట్ చేస్తారు, ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ లేదు. ఎప్పుడో చూసి సినిమాలకి ఆ క్యారెక్టర్స్ పేరు, నా సినిమాలో నా క్యారెక్టర్స్ నాకు పేర్లు గుర్తుండవు నాకు. అలాంటిది తన సినిమాలో క్యారెక్టర్స్ ఇప్పటికీ గుర్తున్నాయి నాకు. రూపా రూపా అనే పేరు ఎందుకు గుర్తుంది అందులో తండ్రి పాత్ర మెంటల్గా రిటార్టెడ్, రూప రూపాన్ని పిలుస్తాడు. ఆనంద్ అఫ్కోర్స్ హీరో పేరు, అది గుర్తుండిపోయింది. అట్లాగే వరుణ్ సినిమాలో ఫిదాలో భానుమతి సెపరేట్ కేసు అంటుంది కదా, ఒక డైలాగు, పీస్ సెపరేట్ పీస్ ఏదో అంటుంది, యా అలాగే అలాగే హైబ్రిడ్ పిల్లలు అంటుంది. అలాగా తన క్యారెక్టర్స్ గుర్తుండిపోతాయి, అది తన గొప్పతనం. అవి వాస్తవికంగా ఎక్కడో ఇంకా ఉండి ఉంటాయి, వాళ్ళు ఎక్కడో జీవించి ఉంటారు అన్న ఫీలింగ్ ఇస్తుంది. అలాంటి రియల్గా అతని కాన్సెప్ట్ కానీ అది చెప్పాలంటే అదొక పిచ్చి, నేను అనుకున్నది తప్ప ఇంకో అలాగా కాదని. ఇందాక నాకు అన్నారు కదా, నేను మామూలుగా ఎప్పుడు నడిచి వచ్చే విధంగా నడుచుకుంటూ వస్తుంటే, ఏ నాకు అలా కాదు, వద్దు, ప్లీజ్ దయచేసి మీరు నా క్యారెక్టర్ నడవాలి, నీ క్యారెక్టర్ నడవాలంటే ఎలా నడవాలి తెలియదు నాకు, నడిచి నాకు వచ్చిన నడకే ఇది అని చెప్పి ఇందాక ఇద్దరు అనుకుంటాం, నాకు తెలిసిన నడకే ఇది కాదండి, మీ హీరోలా నడుస్తున్నారు, స్టైలిష్గా నడుస్తున్నారు, నేను స్టైలా, నేను హీరోలాగనా అని అంటే కాదు అంటూ ఆ క్యారెక్టర్ చూస్తుంటే నేను నాకు మీరు చాలా డిఫరెంట్గా కనపడ్డారు, నాకు రెగ్యులర్గా కనపడలేదు. మీకుండే ఆ కింగ్ నాగ్ అని కానీ ఆ గ్లామర్ మన్మధుడు ఈ యొక్క స్టైల్ ఒక చామ్ ఉంటుంది కదా, ఈ సినిమాలో అది కనపడకుండా జీవితంలో నలిగిపోయినటువంటి, మానసికంగా ఫిజికల్గా నలిగిపోయినటువంటి ఒక ఒక మనిషి కనపడుతున్నారు. అది మీ క్యారెక్టర్ ఏంటి ఇలాగుంది ఏంటి నలిగిపోయినట్లుగా, బహుశా జైలు నుంచి బయటికి మళ్ళీ ఎప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ ఫుల్ గ్లామర్లో కనపడతాడేమో లే సూటు గిట్టు వేసుకుని అంటే, అప్పుడు కూడా భారంతోటో మానసికంగా ఆ ఒక దీనితోటో ఆ సంఘర్షణతోటో ముఖంలో ఆ హెవీనెస్ తోటో జీవితంలో ఏదో పోగొట్టుకుని ఏదో సాధించాలని ఏదో అనుకోవాలని ఏదో రకంగా అయిపోయిన ఇట్లా ఈ పరిస్థితుల్లో అన్న మీమాంసలో నలిగిపోతాం. ఆ నలిగిపోవడం అనేది ఫిజికల్గా and appearance wise performance wise చూపించగలిగాడంటే అది హ్యాట్స్ ఆఫ్ నాగ్. మీరు అన్నట్లుగా ఇది మీకు డిఫరెంట్ ఇంకో కోణం నుంచి మీకు హొరైజన్ మీకు ఓపెన్ అయ్యింది, ఇంకో డోర్ ఓపెన్ అయ్యింది. తద్వారా బోల్డ్ అని పెంటాస్టిక్ క్యారెక్టర్స్ రావు వస్తాయి. అండ్ మీరు అనుకున్నది ఉంటుంది, మీ లాంజివిటీ ఇంకా పెరుగుతుంది అనుకుంటున్నాను. మీ దోవలో నేను కూడా ఎస్ మీకు సమంగా నేను వచ్చేస్తాను నేను అనుకుంటున్నాను.
సో అంటే ప్రతి ప్రతిసారి నాకు అన్ని విషయాల్లో కూడా నాకు నాకు సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది. అది హెల్త్ కానివ్వండి, కంపోజ్డ్ బిహేవియర్ కానివ్వండి, ఒక ట్రాంక్వల్ ఆలోచనలు కానివ్వండి, స్థితప్రజ్ఞత కానివ్వండి, ఏం జరిగినా సరే అటు నవ్వుకుంటూ సరదాగా ఉంటాం. ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటాడు, ఎంత మానసికంగా ఉంటుందని. సో అలాగా ఈ ప్రొఫెషనల్గా కూడా ఈ సినిమాతోటి తను వెళ్ళే దారిలో ఎస్ why not, నేను కూడా రేపు పొద్దున ఏదైనా అవసరం వచ్చి ఓటీటీలో ఏదైనా సినిమాలు చేయాల్సి వస్తే కనుక ఏం ప్లా నార్సింగ్ నువ్వే గమ్మున అన్నా కదా, ప్రాబ్లం గమ్ముకొని రెడీ అయ్యి వచ్చే రేపు పొద్దున ఇంటికి.